అందుకు కని పెంచిన వాళ్ళను తొక్కు ప్రాణము లేని బండకు కని పెంచిళ్ళు మనకు. తల్లిదండ్రి మనని కని పెంచిళ్ళు. ఆ పొచ్చవ తల్లి నిన్ను కనలే, ఆ పొచ్చవ తల్లి 9 నెలలు మొయ్యలే నీకు, నీ తల్లి మోసింది. మరి తల్లికి మానం ఉందా ఇస్తున్నా? ఆ పొచ్చవకి ఎంత మానం ఇస్తున్నా అంత తల్లికి ఇస్తున్నావా? మరి ఎందుకు మరి ఇంత నీ బుద్ధి అంత చెడిపోయింది, నీ ఏం చేస్తావు ఇక? అందుకు ఆ పొచ్చవ నుంచి 9 నెలలు మొయ్యలే, ఆ పొచ్చవ 4 ఏళ్ళు నిన్ను గుడ్డగా అడగలే, ఆ తల్లికి అడిగింది. 9 నెలలు మోసింది, 4 ఏళ్ళు నీ గుద్దగా అడిగి ఇంత పెద్దగా చేసింది. దాన్ని ఏమో తంతున్నావు, అది పానం లేని బండకు మొక్కుతున్నావు. ఇదే బుద్ధున్నా ఏమన్నా? బుద్ధున్నాయా? అందుకు ఇవన్నీ మనది జ్ఞానం అంతా విపరీతం అయిపోయింది భయ్. అందుకు జ్ఞానంలో ఏం పడలేదు, నీ భక్తిలో ఏం పడలేదంట. నేను ఏం పడినది? అరే భక్తి చేయి, కనుక్కొని చెయ్యు, గుర్తు చేసుకొని చెయ్యు. ఇక గుర్తు లేని అందరు పోతున్నావు. ఒక బండని పూజిస్తున్నారంటే అందరూ బండని పూజిస్తున్నారు. అరే బండ మునుగుతుంది, నువ్వు కూడా మునిగిపోతావు.
ఒక్కనాడు మునిగిపోయింది అది కూడా.
మరి బండ నిన్ను తేల్పుతుందా? అంతా కూడా తెలుస్తలేదు భయ్. అందుకు జ్ఞానం తెలుసుకో ముందు సాధు సంతుల వద్ద కూర్చుండి జ్ఞానం నేర్చుకో. జ్ఞానం నేర్చుకున్న తర్వాత నీకేం చేయాలి అది చేసుకో. ఇక మన చేసుడు అది కన్ను ఇడిసబెట్టాం, చేసుడే మొదలు పెట్టాం. ఆడు పూజలు చేస్తున్నా అంటే నేను చేస్తున్నా, ఆ యజ్ఞం చేస్తున్నా అంటే నేను చేస్తున్నా అన్ననే పోయింది అంతా. ఒక్కోడు పోయిందంటే అన్ని గొర్రెల మందలు ఎట్లా పోయి
పడతాయి.
పంటలు గట్టనే ఈ లోకంలో రూఢి గట్ట ఉన్నది. అందుకు కని పెంచిన వాళ్ళని తొక్కు ప్రాణము లేని బండకు మొక్కు. నీ అక్కలున్నాయా ఏమన్నా బుద్ధి ఉన్నాయా? అరే కని పెంచిన నీ తల్లే తల్లిదండ్రి దేవుళ్ళు, వాళ్ళని విడిచి ఎక్కడే దేవుళ్ళు లేరు. ఇలా అంటున్నారు. ఏ నా తల్లిదండ్రి దేవుళ్ళు ఎట్లా అవుతారు? నా తల్లిదండ్రి పుట్టించినోడు దేవుడు ఉన్నాడు కదా. మరి అప్పుడే నిన్ను పిసికేసిన వాడికి జగన్ చూస్తుంటాను. ఆ తల్లిదండ్రి నీవు అప్పుడే పిసికేసిన వాడికి జగన్ చూస్తుంటా నువ్వు. మరి ఆ దేవుడు బతికేతానికి వచ్చిందా? బతికిస్తుండేనా దేవుడు? ఇదంతా మూఢనమ్మకాలే భయ్ ఇవన్నీ. ఈ మూఢనమ్మకాలు ఎప్పటిదాకా పోవు, అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేది కాదు.
ఉండే రూపములంతాలిచ్చి మోక్షము ఆశలు తచ్చితివా. ఏ ఉండిలా పైసలు వేస్తున్నారు, తిరుపతి కానీ బాలాజీ కానీ అరే అరే లక్షలు పైసలు అలా దానాలు చేస్తున్నారు. ఇక్కడ గరీబోనికి 10 రూపాయలు ఇవ్వండి. ఆయన భావన ఎట్లా అంటే, దేవునికి ఇస్తే నాకు మా పాపాలన్నీ
తిరిగి
కడిగిపోతాయి, మా పాపాలన్నీ పోతాయి అన్న మాటకు అండి అంత నెత్తిన అంతా అన్ని ఇది నింపుకున్నాడు.
కరిగిపోయి
వెయ్యిలే లక్షల లక్షలు రూమరిస్తున్నారు ఉండిళ్ళల్లా. ఎందుకు? అదంతా దొంగ పైసా. ఒక మనం ఎలాగ కొంచెము మేనేజ్ చేసి కమాయించిన వాడికే వెయ్యిలు వేసేది తెలుస్తుంది. రోజు 200-300 కైకిలి పోయి 1000 రూపాయలు వేస్తే తెలుస్తుంది ఆయనకి. అవి అంత దొంగల పైసా. అలాంటి నేను పాపం చేసిన దేవా నా పాపం నీ తాతకు నీ పాపం పోయింది కాదు.
నువ్వు దొంగతనం చేస్తే నీకు పాపం పోతుందా?
నువ్వు భ్రమస్తుంటివని ఏమో కానీ నా పాపం అంది పోయి నీ తాతగా తప్పది.
తప్పది, తప్పది చేసిన పాపం.
అందుకు అదే ఉండి రూప ఆ బండకేం తెలుస్తున్నాయి భయ్. నా భక్తుడు 1000 లక్షలు వేసింది నా ఉండి ఆ బండకి తెలిసింది.
ఏం
మీరు దేవుడు అంటున్నాం, మేము బండ అంటాం దాన్ని. అవు మీరు దేవుడు అని మొక్కుతుండొచ్చు, మేము బండమా అంటాం దాన్ని.
అంతే అంతే.
ఆ బండకి ఏమన్నా తెలిసిందా?
ఏం తెలుసు?
అరే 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 లోకులు ఇట్లా పీస్ అయిపోయింది, ఇట్లా పాగలైపోయింది భయ్. అరే 24 రెండేసి మూడేసి రోజులు లైన్లో నిలబడి తత్తున్నారు.
అవును.
ఆడు ఓడి చేసిండు ఆ మూర్తిని, ఆ మూర్తిని ఓడి చేసిండు,
మనిషి
మంచి
మనిషి చేసిండు, మనిషే చూడతందుకు తత్తున్నాడు.
ఆ చేసిన నిలబడుతుండు ఇంకా.
మరి చేసినోడు పెద్దగా, మూర్తి అయింది పెద్దగా,
చేసినది పెద్దగా
చేసినాడు గొప్ప, చేసినాడు గొప్ప మనిషి.
చేసినాడు వాడు మనిషి.
వాడు.
మరి మనిషి ఇంత పెద్దగా అయ్యి మరి దాన్ని చూడటం తల్లాడుతున్నాడు. ఇక మంచి రాయుడు. అందుకు మంచి కాముందు ముందు మంచి అయిన తర్వాత నువ్వు భక్తి తయారైతే అప్పటిదాకా నీ భక్తి తయారయ్యేది కాదు. ఉండే రూపములంతాలిచ్చి మోక్షం ఆశలు చచ్చి నీ ఆశలు చచ్చిపోయి నీకు మోక్షం లేదు, నరకం ఉండదు.
అవు, నువ్వు దేవుని దగ్గర ఉండీలు పైసలు లక్షలు వేసినా అని మోక్షం వస్తున్నా అని మురుస్తున్నా కానీ నీకు నరకమే ఉన్నది. అదే దేవుడు, నిజమైన దేవుడు ఎవరు చూసి ఆనికి ఏమన్నా మేలు చెయ్యి. అవు, నీ యాది మరడు, గరీబోల సేవలు చెయ్యి. అవు, గరీబ లేనోనికి బట్టలు అన్నం పెట్టు, ఆయనకి పైసలు సాయకాయం చెయ్యి. మరి ఆడబెట్టి ఏం దొరికింది? అంతా కూడా ఇళ్ళ దగ్గర నెత్తిలున్నాయా? దేవుడవు. అరే దేవుడన్న మాటనే మీకు తెలుస్తలేదు రా భయ్. దేవుడన్న మాటని మీకు అర్థం కాకలేదు, తెలుస్తలేదు. ఏం చేద్దాం ఇక? దేవుడు ఎక్కడ లేడు, దేవుడు ఉన్నది ప్రతి ఘటఘటాలలో దేవుడు ఉన్నది. ఈ సంతుల మాట సత్యం ఉన్నది. జీవుడే దేవుడు రా మానవ, ఎక్కడ తిరగకురా. పరమేశ్వరయ్యకున్నా అన్నాడు, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వం ఎరగాలి. ఈ సంతుల వచనాలు ఈ తుప్పగావు. అందుకు ప్రపంచ జ్ఞానంకు గురు జ్ఞానకు భూమి ఆకాశం తేడా ఉంది. అది ప్రపంచ జ్ఞానము. బయట బయట పోయేదంతా ప్రపంచ జ్ఞానమే, అది నీకు సుఖం ఇచ్చేది కాదు. ఎప్పటిదాకా నువ్వు లోన దిగవు అప్పటిదాకా సుఖం నీకు సుఖము శాంతి లేదు.